రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు నవంబర్ ఇరవై రెండో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు కిలో నలభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కిలో నలభై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు కిలో ముప్పై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పదిహేను రూపాయలు, ఉజాల వంకాయ కిలో పదిహేను రూపాయలు, పాలెం వంకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, చౌ వంకాయ కిలో పదిహేను రూపాయలు, క్యారెట్ కిలో నలభై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, నూకల్ కిలో నలభై రూపాయలు, బంగాళాదుంప కిలో యాభై మూడు రూపాయలు, కాకరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో ముప్పై రూపాయలు, సొరకాయ కిలో ముప్పై రూపాయలు, బీరకాయ కిలో నలభై రూపాయలు, పొట్లకాయ కిలో పదిహేను రూపాయలు, గుమ్మడికాయ కిలో పన్నెండు రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో ఎనిమిది రూపాయలు, బెండకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు, మునక్కాయ కిలో వంద రూపాయలు, క్యాప్సికం కిలో ముప్పై రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై మూడు రూపాయలు, కొత్త అల్లం కిలో వంద రూపాయలు, పాత అల్లం డెబ్బై రూపాయలు, టెంకాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు, పచ్చి శనకాయలు కిలో నలభై ఐదు రూపాయలు, జకుని గుమ్మడికాయ కిలో ముప్పై రూపాయలు, ఉసిరికాయలు కిలో వంద రూపాయలు, దొండకాయ కిలో ముప్పై రూపాయలు, వెల్లుల్లి కిలో రెండు వందల ఇరవై రూపాయలు, ఉల్లిగడ్డలు కిలో డెబ్బై రూపాయలు, పచ్చబటాని కిలో యాభై మూడు రూపాయలు, మామిడికాయ కిలో నలభై రూపాయలు, రెడ్ క్యాబేజీ కిలో ఇరవై రూపాయలు, బజ్జిమిరపకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, క్యాబేజీ అరవై కిలోల బస్తా వెయ్యి రూపాయలు, ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ఇరవై రూపాయలు, ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఐదు వందల యాభై రూపాయలు, కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు, పుదీనా యాభై కట్టలు రెండు వందలు రూపాయలు, కొత్తిమీర యాభై కట్టలు వంద రూపాయలు, టమాటా పదిహేను కిలోల బాక్స్ నాలుగు వందలు రూపాయలు, చెర్రీ టమాటా కిలో డెబ్బై రూపాయలు, అరటిపువ్వు కిలో ఇరవై ఐదు రూపాయలు, కందగడ్డ కిలో నలభై రూపాయలు, చామగడ్డ కిలో ముప్పై నాలుగు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.